ఇక్కడ ఒక వార్త వచ్చింది. గ్రామాల్లో తిరగలేకపోతున్నాం, జర పెండింగ్ ప్రాజెక్టులు పనులు పూర్తి చేయండి, స్థానిక సంస్థల ఎన్నికల్లో నష్టపోతాం, మంత్రులపై ఎమ్మెల్యేల ఒత్తిడి, కొన్ని నియోజకవర్గాల్లో స్వల్ప వాగ్వాదాలు, పర్యటనల్లో బయటపడుతున్న సమస్యలు అంటూ రాష్ట్రంలోని కొందరు ఎమ్మెల్యేల అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. అయితే తమ నియోజకవర్గాల్లో పెండింగ్ ప్రాజెక్టులు పనులు పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. డెవలప్మెంట్కు ప్రత్యేక నిధులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ఏర్పడి దాదాపు 18 నెలలు అవుతుంది. ఇప్పటికీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే నష్టం జరిగే అవకాశం ఉందంటూ ఇలా ఈ స్వేచ్ఛ పత్రికనే రాసింది. చూడండి ఒకసారి. ఇగో ప్రమాదం ఉందని పలువురు ఎమ్మెల్యేలు మంత్రులకు వివరిస్తున్నారు. వెంటనే తమ నియోజకవర్గాలకు ప్రత్యేకంగా తీసుకొని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నదని వివరిస్తున్నారు. లేకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో నష్టపోతామని కొందరు నేరుగానే మంత్రులకు వివరిస్తున్నారట. ఇది తెలియదు వాళ్ళకి, వీళ్ళకి కాదు వాళ్ళకు కూడా తెలుసు, అందరికీ తెలుసు, ముఖ్యమంత్రికి కూడా తెలుసు ఏం జరుగుతుందని. సో కొన్ని సందర్భాల్లో మంత్రులు ఎమ్మెల్యేల మధ్య స్వల్ప వాగ్వాదాలు కూడా జరుగుతున్నాయి. గ్రామాల్లో సంపూర్ణంగా తిరగలేని పరిస్థితులు ఏర్పడుతున్నాయని ఎమ్మెల్యేలు మొరపెట్టుకుంటున్న పరిస్థితి. దక్షిణ తెలంగాణలోని ఎమ్మెల్యేలు ఈ సమస్యను ఎక్కువగా ఎదుర్కొంటున్నట్లు కాంగ్రెస్ పార్టీలోని ఓ కీలక నేత తెలిపారు. మంత్రుల జిల్లా టూర్లలో సమస్యలు వివాదాలు బయటపడుతున్నాయి. తాము నియోజకవర్గాల్లో సంపూర్ణంగా పనిచేసుకోవాలంటే నిధులు కేటాయించాల్సిందేనంటూ మంత్రులపై ఎమ్మెల్యేలు ప్రెజర్ తీసుకురావడం గమనార్హం. నిధులు లేవని ఎన్నిసార్లు చెప్తారంటూ ఇటీవల ఓ మంత్రిని ముగ్గురు ఎమ్మెల్యేలు సున్నితంగానే నిలదీసినట్టు సమాచారం. ప్రభుత్వ ఖజానాలో నిధులు లేని పక్షంలో తాను కూడా ఏమీ చేయలేనని సదరు మంత్రి ఆయా ఎమ్మెల్యేలకు వివరించినట్లు ఓ కీలక నేత ఆఫ్ the రికార్డులో వెల్లడించారు. సార్ ఏం చేద్దాం జనాలు అడుగుతుండ్రు, ఇది ప్రశ్న. సార్ ఏం చేద్దాం మరి జనాలు అడుగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చింది. డిక్లరేషన్లు, గ్యారంటీల పేరిట ప్రత్యేక డాక్యుమెంట్లు రూపొందించి మరీ ప్రకటించారు. కొన్ని నియోజకవర్గాల్లో స్థానిక పరిస్థితుల ఆధారంగా హామీలు ఇచ్చారు. ఏడాదిన్నర పూర్తయిన తర్వాత కూడా వాటి అమల్లో జాప్యం నెలకొనడం, అట్లే దాంతోపాటు స్థానిక కేడర్ నుంచి ఎమ్మెల్యేలపై ఒత్తిడి పెరుగుతుంది. ఇంకా ఎప్పుడు చేస్తాం సార్ అంటూ శాసనసభ్యులు, మంత్రుల పర్యటనల్లో క్షేత్రస్థాయి కార్యకర్తల నుంచి సవాళ్లు ఎదురవుతున్నాయి. ముగ్గురు మంత్రులు ఉన్న నియోజకవర్గాల్లో ఈ సమస్య అత్యధికంగా ఉన్నట్లు స్వయంగా అధికారులు చెప్తున్నారు. కేవలం మంత్రుల నియోజకవర్గాల్లోనే డెవలప్మెంట్ అంటే మిగతా నియోజకవర్గాల పరిస్థితి ఏమిటి అంటూ మరికొంతమంది ఎమ్మెల్యేలు తమ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయాన్ని ఇటీవల జరిగిన సిఎల్పి మీటింగ్ లోనూ కొందరు సీఎం రేవంత్ రెడ్డికి వివరించారు. తన జిల్లా టూర్లో అంతా చక్కదిద్దుతానని ఆయన హామీ ఇచ్చారు. మార్కు కోసం తాపత్రయం. కాంగ్రెస్ పాలనలో తమ మార్కు కనిపించేలా ఎమ్మెల్యేలు జాగ్రత్త పడుతున్నారు. 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి రావడంతో అభివృద్ధిపై ఎక్కువ ఫోకస్ పెట్టారు. ప్రధానంగా దవాఖానాలు, రోడ్లు, ప్రభుత్వ పథకాలపై ప్రజాప్రతినిధులు దృష్టి కేంద్రీకరించారు. ఇందుకోసం ప్రతిపాదనలు సిద్ధం చేసి ఆయా అధికారులకు అందజేశారు. అయితే మంత్రుల నుంచి సరైన సపోర్ట్ లభించడం లేదనే అసంతృప్తి ఆయా ఎమ్మెల్యేల నుంచి వ్యక్తమవుతోంది. గడిచిన 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ పరిపాలించడంతో ప్రస్తుతం రాష్ట్రమంతటా బీఆర్ఎస్ మొదలుపెట్టిన కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, శిలాఫలకాలు, ప్రారంభోత్సవ ఆనవాలు కనిపిస్తున్నాయి. వీటి ప్రభావం తగ్గించాలంటే తమ పేరిట కొత్త కొత్త కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఎమ్మెల్యేలు ఆసక్తితో ఉన్నారు. మెజారిటీ ఎమ్మెల్యేలు రోడ్లు, ఆసుపత్రులు పూర్తి చేయాలని కోరుతున్నారు అంటూ ఇక్కడ పూర్తిగా మంత్రులని బదనాం చేసే కుట్ర జరుగుతున్నట్టు కనిపిస్తుంది. మంత్రులు సరిగ్గా సపోర్ట్ చేస్తలేరు, ఉన్న మంత్రులు సరిగ్గా అంటే వాళ్ళ పరిపాలన బాగలేదు అని చెప్పడానికి, అంటే మంత్రులకు సంబంధించి ఆ మధ్య సమన్వయ లోపం ఉన్నది. ఎమ్మెల్యేలు నిలదీస్తూ ఉన్నారు డైరెక్ట్గా, మా నియోజకవర్గాలకి ఈ హామీలు ఇచ్చిండ్రు, ఏమైంది? పైగా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి డిక్లరేషన్లే, గ్యారంటీలే, 6 గ్యారంటీలే, లేకపోతే ఇంకా హామీలు, రకరకాల మనం ఇచ్చినటువంటి వాగ్దానాలు, ఒట్లు అన్నీ కలిపి మరి ఎప్పుడు చేస్తారని అడగడానికి వాళ్ళు డైరెక్ట్గా మంత్రులతోని నిలదీస్తున్నారనే వార్త రాసిరిగా. నిలదీస్తున్నారంటే ఎందుకు నిలదీయరు? గ్రామాలలో కాంగ్రెస్ కార్యకర్తల నాయకులు అడిగితేనే చెప్తారు అక్కడ ఏమున్నది పరిస్థితి వల్ల. ఎందుకంటే వాళ్ళ భయం ఏంటిదంటే ముందర స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, ఒకవేళ అవి లేకపోయి ఉంటే ఏదో అంటుండే కదా, అది అటు ఇది ఇటు అన్నట్టు, ఇక ఎవరికి ఎవరు పట్టించుకోవాల్సిన పని లేకుంటుండే, ఇక ప్రజలు కూడా పట్టించుకోకుంటుండే, వస్తే రాని లేకపోతే లేదన్నట్టు వదిలేస్తుండే. కానీ వీళ్ళకి కూడా ఏం ఆశ ఉన్నదంటే పబ్లిక్ కూడా ఇక ఎన్నికలు ఉన్నాయి కదా, ఏమన్నా ముందర చేస్తారేమో, ఎన్నికల ముందన్న రైతు బంధు వేస్తారేమో మిగిలింది, ఇంకేమన్నా రుణమాఫీ పెండింగ్ ఉన్నది కంప్లీట్ చేస్తారేమో, ఇంకెక్కడన్నా ఏమన్నా ఇస్తానే ఏమన్నా వస్తాయేమో, పెన్షన్ ఏమన్నా పెంచుతారేమో, ఇగో ఇట్లాంటి వాటిపైన ఆలోచనలో ఉన్నారు. ఎందుకోసమంటే వాళ్ళకి అది కొంచెం ఆశగా ఉన్నది, ఇప్పుడు ఉన్నది కాబట్టి ముందర ఒక లైన్, ఈ లైన్ దాటినాక ఏమవుతుంది అనేది అందరికీ తెలుసు. ఇక ఇది దాటినాక మరి ఇక వాళ్ళ బుద్ధి ఉంటే చేస్తారు, లేకపోతే లేదు అన్నట్టుగా ప్రజలు కూడా ఇట్లా ఒక ఆలోచనకు వచ్చినట్టు కనిపిస్తూ ఉంది. అందుకే ఆ వార్తను అంత పెద్దగా రాసి స్వేచ్ఛా పత్రిక ఇలా ఎమ్మెల్యేలకి మంత్రులకి మధ్య ఆ సమన్వయం లేదు, వాళ్ళు నిలదీసే పరిస్థితికి వచ్చింది. మరి అన్ని హామీలు ఇచ్చి కూడా ఇలా మనం చేయకపోతే మరి మనం మొహం ఎట్లా చూపిస్తాం, మరి గ్రామాలలోకి వెళ్తే మనకు ఇబ్బంది అవుతుందని చెప్తూ ఎన్నికలలో పోవాలంటే ఇవన్నీ చేయండి అని వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, నిజంగా ఎమ్మెల్యేలు కూడా డమ్మీ అయిపోయారు, వాళ్ళకు కూడా ఒక రకమైనటువంటి నిరాశ నిస్పృహలకు లోనవుతారని చెప్పుకోవచ్చు. ఎంతో ఊహించారు, 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చింది. సో kcrను వద్దనుకొని మరి మమ్మల్ని గెలిపిస్తే ఆయనకు మించి చేయాలి, ఆయనకంటే గొప్పగా చేయాలి, ఆయనకంటే మంచిగా చేయాలనే ఆలోచనలా కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళు వాళ్ళు వాగ్దానాలు ఇచ్చి కూర్చున్నారు ఊర్లలో. ఇంకా కామారెడ్డి కాడైతే ఆ ఎమ్మెల్యే 150 కోట్లు ఆయన సొంతంగా ఖర్చు పెట్టి మరీ అభివృద్ధి చేస్తా అని చెప్పిండు. ఆ నియోజకవర్గంలో కాటిపల్లి వెంకటరమణారెడ్డి ఇటు kcrని అటు రేవంత్ రెడ్డిని ఓడగొట్టి, ఆ ఓడగొట్టే పరిస్థితి ఎట్లొచ్చింది అంటే ఆయన ఆల్రెడీ 50-60 కోట్ల రూపాయలతోనే అక్కడక్కడ కొంత అభివృద్ధి ప్రయత్నాలు చేసిండు. దాంతోపాటు ఇంకా ఒక 150 కోట్లతో స్పెషల్గా ఒక మేనిఫెస్టో పెట్టుకున్నాడు. సో ఇట్లా ఇండివిజువల్ మేనిఫెస్టోలు ఉన్నాయి, అట్లే పార్టీ మేనిఫెస్టోలు ఉన్నాయి, రేవంత్ రెడ్డి ప్రచారంలో తిరిగినప్పుడు చెప్పొచ్చిన మాటలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కలిపితే మరి ఎన్నడూ ఇవన్నీ చేస్తారు, ఎప్పటి వరకు అవుతాయి అని చెప్పి ఖచ్చితంగా ప్రజలు అడుగుతారు. సంవత్సరం అయిపోయింది అడిగినరు, సంవత్సరంన్నర అయిపోయింది అడుగుతూనే ఉన్నారు, ఇలా 18 నెలలు అయిపోయింది, ఇంకొక 2-3 నెలలు అయితే 2 ఏళ్ళు కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇక ఇంకేముంటుంది, ఇంకొక 2 ఏళ్ళు ఓపిక పడితే మళ్ళీ ఎన్నికల ఫీవర్ వస్తుంది. సంవత్సరం ముందు నుంచే టికెట్ల ఆలోచనలు, ఇక అప్పటి నుంచే ప్రచారాలు, సంవత్సరం నుంచే మళ్ళీ సేవలు. నాకు అనిపిస్తుంది ఏంటంటే ఎన్నికల ముందు కరెక్ట్ 1-2 ఇయర్స్ అయితే ఎవరు చూసినా దేవుళ్ళ లెక్కనే కనిపిస్తారు. ఇక వాళ్ళ మొహాలు, వాళ్ళ బిహేవియరు, ఆయా నాయకులు ఎక్కడ పోయినా నీకెందుకమ్మా మేము ఉన్నాం, నీకెందుకు బాపు నేను ఉన్నా కదా, నేను చేస్తా కదా, నేను రాగానే నీకు నేను గెలిస్తే సరిపోయానే, నేను అసెంబ్లీలో చేరితే సరిపోయా, మీకు ఏదంటే అదే మొత్తం నీదే అంటారు. ఆ తర్వాత పెన్షన్ ఇప్పిమంటే కూడా ఇప్పలేరు వాళ్ళు. వాళ్ళ చేతిలో కనీసం చిన్న పని కూడా జరగదు. ఏదన్నా అన్నకి పని అయితే లేదు, రుణమాఫీ నాకు అర్హత ఉండి కూడా కాలేదన్నాను ఒక ఎమ్మెల్యేకి ఇస్తే కూడా ఆయన పోయి చేపియలేని పరిస్థితిలో ఉంటారు. సో ఎమ్మెల్యేలకి ఎలాంటి అధికారాలు లేకుండా, వాళ్ళకి ఎలాంటి ఫండ్స్ లేకుండా, ఇటు పక్క గ్రామాలలో కూడా ఎట్లాంటి పరిపాలన కొనసాగకపోతే ఇంకా ఎక్కడ పోతుంది ఏందనేది ఇలా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది ప్రజలందరికీ కూడా. ఇక్కడ ప్రతి నెల 500 కోట్లు అంటూ క్వశ్చన్ మార్క్ పెట్టి ఇక్కడ ఒక వార్త వచ్చింది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ క్లియర్కు ప్రయారిటీ, సాధ్యమైనంత త్వరగా సమస్యల పరిష్కారం, ఉద్యోగుల డిమాండ్లపై ఐఏఎస్ కమిటీ నివేదిక, అధికారులకు సంకేతాలు ఇచ్చిన సీఎం రేవంత్ అంటూ రిటైర్డ్ ఎంప్లాయీస్ సమస్యల పరిష్కారానికి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ముందుగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇప్పటికే పెండింగ్లో ఉన్నందున ముందుగా వాటిని క్లియర్ చేసేందుకు ప్రతి నెల సుమారు 500 కోట్లు కేటాయించాలని భావిస్తున్నట్టు తెలిసింది. దీంతో పెండింగ్ బకాయిల సమస్య నెమ్మదిగా తీరిపోతుందని అంచనాకు వచ్చినట్టు సమాచారం. ఈ మధ్య ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు ముగ్గురు ఐఏఎస్ అధికారులతో రాష్ట్ర సర్కార్ కమిటీ వేసిన విషయం తెలిసిందే. ఆ కమిటీ ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో తొలి సమావేశం నిర్వహించి అందరి నుంచి అభిప్రాయాలు తీసుకుంది. మెజారిటీ ఉద్యోగులు రిటైర్డ్ బెనిఫిట్స్ వెంటనే విడుదల చేయాలని కమిటీకి వివరించారని సమాచారం అంటూ ఇక బకాయిల చెల్లింపులు ఆలస్యం వద్దు, ఉద్యోగుల సమస్యలను సాధ్యమైనంత తొందరగా పరిష్కరించాలని cm revanth reddy భావిస్తుండగా ఈ క్రమంలోనే పదవి విరమణ చేసిన ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రయారిటీ ఇవ్వాలని అధికారులను ఆదేశించినట్టు తెలిసింది. ఇప్పటి వరకు పెండింగ్ బకాయిల అందరి రిటైర్డ్ ఎంప్లాయీస్ డేటా తెప్పించుకొని ప్రతి నెల ఎంత మొత్తంలో చెల్లింపులు చేయొచ్చో ఆఫీసర్లతో